Good morning. వైసీపీకి రాజీనామా చేసిన మాజీ మంత్రి బాలినేని ఇవాళ జనసేన పార్టీలో చేరనున్నారు. ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా ఒంగోలులో బాలినేనికి మద్దతుగా మెగా ఫ్యాన్స్ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. డిప్యూటీ సీఎం pawankalyan బాలినేని ఫోటోలతో ఒంగోలు సెంటర్లో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఇటీవలే జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో బాలినేని సమావేశమై పార్టీలో చేరేందుకు నిర్ణయం తీసుకున్నారు. అక్టోబర్ మొదటి వారంలో జనసేనలో చేరనున్నట్లు ప్రకటించారు బాలినేని. వైసీపీకి రాజీనామా చేసిన మాజీ మంత్రి బాలినేని ఇవాళ జనసేన పార్టీలో చేరబోతున్నారు. మరిన్ని వివరాలు మనకు శౌరి అందిస్తారు. శౌరి.
జ్యోత్స్న, వైసీపీ పార్టీకి రాజీనామా చేసిన బాలినేని ఈ రోజు అయితే జనసేన పార్టీలో చేరటం లేదు. అయితే ఒంగోలులో బాలినేనికి అనుకూలంగా బాలినేని ఫోటోతోటి అదేవిధంగా pawankalyan ఫోటోలతోటి ఫ్లెక్సీలు పెట్టారు మెగా ఫ్యాన్స్. బాలినేని జనసేన పార్టీలోకి ఆహ్వానిస్తున్నాము, స్వాగతం సుస్వాగతం అని చెప్పేసి ఈ ఫ్లెక్సీలు పెట్టారు. ఈ ఫ్లెక్సీలు పెట్టడంతో నిన్న మొన్నటి వరకు బాలినేని నిజంగా జనసేనలో చేరుతున్నారా లేదా అని కొంతమందిలో కొంత డౌట్ ఉంది. ఆ డౌట్ కూడా క్లియర్ అయిపోయింది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన వెంటనే Balineni Srinivasa Reddy హైదరాబాద్ నుండి విజయవాడకు వచ్చి విజయవాడలో జనసేన అని పవన్ కళ్యాణ్ ని కలవటము, ఇద్దరు కలిసి కొంతసేపు సుదీర్ఘమైన చర్చలు జరపటము, తర్వాత బయటకు వచ్చి బాలినేని మీడియాతో మాట్లాడుతూ నేను జనసేన పార్టీలో చేరుతున్నాను అని ఆయన కన్ఫర్మ్ చేశారు. అయితే అది ఎప్పుడు చేరుతున్నారు, ఎక్కడ చేరుతున్నారు, ఎలా చేరుతున్నారు అనే క్లారిటీ ఇవ్వలే. కాకపోతే ఒంగోలుకి pawankalyan వస్తారు, ఒంగోలు pawankalyan వచ్చి అతనితో పాటు అది బాలినేని శ్రీనివాసరెడ్డితో పాటు మరికొంతమంది సెకండ్ గ్రేడ్ నాయకులు కూడా పెద్ద ఎత్తున జాయిన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అనే విధంగా సంకేతాలు ఇచ్చారు. అయితే ఈ డేట్ ఇంకా ఖరారు కాలేదు. ఇది అక్టోబర్ మొదటి వారంలో ఈ జనసేన పార్టీలో చేరటము, అదేవిధంగా pawankalyan ఒంగోలుకు రావటము, పెద్ద బహిరంగ సభ, అదేవిధంగా ఒక భారీ ర్యాలీ నిర్వహించి పెద్ద ఎత్తున చేరాలి అని చెప్పేసి తెలుస్తున్నట్లు ఉంది. దాని గురించే ముఖ్య నాయకులతోటి Balineni Srinivasa Reddy ఫోన్లో మాట్లాడటము, జన సమీకరణకు కానీ ఎవరెవరు మారుతారు, ఏంటి, ఎప్పుడు మారాలి, ఎలా మారాలి, ఏంటని దాని మీద చర్చలు జరుపుతున్నట్లుగా తెలుస్తుంది. ఈ క్రమంలోనే ఈ రోజు ఉదయాన్నే ఒంగోలు చర్చ్ సెంటర్ లో బాలినేనికి అనుకూలంగా అదేవిధంగా జనసేన పార్టీలోకి ఆహ్వానిస్తున్నామనేసి మెగా ఫ్యాన్స్, ఇక్కడ ప్రధానమైన విషయం ఏంటంటే మెగా ఫ్యాన్స్ డైరెక్ట్ గా ఆహ్వానం పలుకుతూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఈ మెగా ఫ్యాన్స్ బాలినేనికి స్వాగతం పలుకుతూ ఈ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడంతో ఇది కొంత చర్చ జరుగుతోంది.
Okay
ఎందుకంటే బాలినేని YSR Congress పార్టీలో ఉన్నప్పుడు కానీ అదేవిధంగా జనసేన పార్టీలోకి వస్తున్నారని చెప్పి తెలియగానే జనసేన పార్టీలో ఒక వర్గము బాలినేని జనసేన పార్టీలోకి రాకుండా అడ్డుకునేందుకు కొన్ని ప్రయత్నాలు చేసినాయని చెప్పి వార్తలు వచ్చినాయి.
right
అవి మనం క్లియర్ గా చూసాం కూడా. అదేవిధంగా Balineni మీద విచారణ జరిపించాలని కూడా సీఎం చంద్రబాబును జనసేన నాయకులు కొంతమంది కలిసి ఫిర్యాదులు చేయడం కూడా జరిగింది.
okay right
అంటే వీటన్నింటిని చూస్తుంటే ఒక వర్గము బాలినేని వ్యతిరేకిస్తుంది అని తెలుస్తా ఉంది. అయితే మెగా ఫ్యాన్సే డైరెక్ట్ గా బాలినేని ఆహ్వానిస్తూ ఫ్లెక్సీలు కట్టడంతో ఈ ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో వాళ్ళ ప్రభావం చాలా వరకు తగ్గిపోతుంది, వాళ్లకు అంత పెద్ద ప్రయారిటీ ఉండదు అని చెప్పి కూడా క్లియర్ గా అర్థమవుతుంది. అయితే clear గా అక్టోబర్ మొదటి వారంలో జాయిన్.
right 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 Shauri.